నిరుపేద విద్యార్థులకు కూడా వైద్య విద్య అందాలనే జగనన్న దృఢ సంకల్పానికి తూట్లు పొడుస్తూ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం దారుణమని వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి తాడాల విష్ణు చక్రవర్తి అన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించే పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వ పనితీరును ప్రజలు గమనిస్తున్నారని, తప్పుడు పరిపాలనా విధానాలను మానుకోకపోతే ప్రజలే బుద్ధి చెబుతారని హెచ్చరించారు. అనంతరం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించే ప్రజా ఉద్యమం కార్యక్రమం నిమిత్తం మండలంలోని బుర్రిలంక గ్రామానికి చెందిన వైసీపీ శ్రేణులు భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తూ బొమ్మూరు చేరుకున్నారు. అక్కడి నుండి పార్టీ కార్యకర్తలతో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం అందజేశారు.
ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకే ఇవాళ కోటి సంతకాల సేకరణకి మెడికల్ కాలేజీలు ఇవాళ ప్రే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం విరుద్ధంగా కోటి సంతకాల సేకరణ మేము తలపెట్టాం. దీనికి మన జిల్లా అంతా మన సెలబోని వేణుగో జిల్లా అధ్యక్షులు సెలబోని వేణుగోపాల్ గారు ఆధ్వర్యంలో మేమందరూ కలెక్టర్ గారికి వినతిపత్రానికి ఇవ్వడానికి మేమందరూ బయలుదేరుతున్నాం.